ఇది దీని కింద ఉందిలే. తోడింది అంతా దీని కింద దీనికి గొయ్యి పెట్టి
మూల మంది
ఉందరా.
పాపం కుక్కల్లో ఒకటి.
తెలియదు కదా ఆయనకు.
ఇది కాదు సార్, ఇది ఫస్ట్ అక్కడ నుంచి అక్కడ నుంచి వచ్చింది. అలా పూసేసిన బొక్క
లేదు ఇది లేదు, గట్టిది. అదే తీయంగానే లోన్లో గొడవ వెళ్ళిపోయినాయి. అదే కదలాడుతుంది.
కదా
దా నువ్వు బయట రా.
అంతా బయటకు వచ్చింది.
దా
బిర్రుగుంది బిర్రుగుంది, టైట్గా ఉంది పాపం దానికి.
ఆరు నుంచి వచ్చింది సార్. అట అట
వస్తుంది వస్తుంది అది.
దా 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 దా
దా, దా, దా.
దా
కాలు పట్టుకొని ఇట్లా లాగుపో,
ఏ.
దా దా దా
ఏమందు కాలు పట్టుకొని లాగేయడమే, మళ్ళీ లోపలికి పోతే చచ్చిపోతావు.
దా
ఏమందులే అది ఇప్పుడు కరిచి కరిచే అంత లేదు ఇప్పుడు దానికి. చచ్చి బతికింది ఇప్పుడు, ఊపిరాడక చచ్చేది సాయంత్రం దాకుంటే.
శబ్దం వినపడుతుంటే నేను ఏంది ఆమె లోపల నడుస్తుందని అక్కడ అరిచిన ఆయన చెప్తే అక్కడ కనుక్కున్నారు.
ఆయన కూడా పిల్లలని బయట ఉండయని అనే బూడ్చిండు పాపం.
అది అక్కడ బుడిచే సార్, అది ఈ చాలా బుడిసి
చేపెట్టగాకు చేపెట్టగాకు కొరుకుతుంది కబానా.
చేయబెట్టాకు మేస్త్రి.
కొనకొట్ట పట్టుకోండి పెట్టు.
మేస్త్రి ఆ కర్ర తద్ది మేస్త్రి మేస్త్రి
లేదే తాడు దానికి ఉచ్చులాగా తగిలిచ్చి మెడకు లాగేసి పోద్ది.
వద్దు వచ్చేస్తాను మేస్త్రి. ఇటు ఇటు నుంచి ఈ మట్టి ఇట్లా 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 మట్టి
ఇదే
అంతే.
వచ్చేసారు వచ్చేసారు వచ్చేసారు. బా నీ అమ్మ దొంగించుకోవడానికి పోయావా లంచా?
ఇదో తినే ఆడించి సార్, ఆడించి
దొంగించుకోవడానికి పోయావా లోనా?
Thanks చెప్పు ఆయన మేస్త్రి.
ఇవిడేసే బూడ్చేసి లోన్ ఉన్నా పిల్లలు ఉన్నా
ఆడించి.
అదే చెప్పింది, thanks చెప్పింది.
పెద్ద ఉన్నా సత్తాయి పో బూడ్చేసాయి. అది బయట ఉన్న బూడ్చేసి.
జై వెంకటేశ్వర మేస్త్రికి జై.